గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ కూలీలంటే మనం గతంలో కూడా చాలామందికి తెలియదు. ఏదో రోజువారీ కూలి పనికి వెళ్తున్నాం, మనకి ఉపాధి హామీ కూలీ అంటే పొలాల పనులు దొరకనప్పుడు ఏదో ఆల్టర్నేటివ్గా ఒక పథకం పెట్టారనే ఉద్దేశంతో కొద్దిమంది దాన్ని చిన్న చూపు చూస్తూ ఉండేవాళ్ళు. వాస్తవంగా ఉపాధి హామీ కూలీలంటే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే భాగంలో వాళ్ళు కూడా భాగస్వాములు అని చెప్పేసి మనం అందరం నమ్మాలి. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు, ఉపాధి హామీ కూలీలకి 300 రూపాయలు రోజువారీ వేతనం ఉంటే, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ నుంచి ఒక గ్రాంట్ రూపంలో ప్రతి వ్యక్తి కూడా నువ్వు 300 రూపాయలు ఒక రోజు పనిచేస్తే అదనంగా నీ రాష్ట్రానికి 200 రూపాయలు నువ్వు ఆర్థిక సహాయం చేసినట్లు లెక్క అని చెప్పేసి అధికారుల ద్వారా మనం విన్నాం. ఎక్కడో తాకట్లు పెట్టి అప్పులు తెచ్చుకునే కంటే గ్రామంలో అత్యధిక పని దినాలు మనం పనిచేసి మన గ్రామ అభివృద్ధి కొరకు ఇప్పుడు చూసాం, 52 లక్షల రూపాయలు గ్రాంట్ని నరేగా ప్రోగ్రాం నుంచి ఇప్పుడు మనకి మన గ్రామాభివృద్ధి కొరకు సిమెంట్ రోడ్ల కొరకు డ్రైనేజీల కొరకు ఇస్తున్నారంటే, మీరు ఎక్కువ పనిదినాలు ఎంత ఎక్కువ పనిదినాలు పనిచేస్తే మీ గ్రామాన్ని మీరే, సారీ, మన గ్రామాన్ని మనమే అభివృద్ధి చేసుకున్నట్లు లెక్క. ఎందుకంటే మీరు పనిదినాలు ఎక్కువ పనిచేస్తే అంత ఆర్థిక సహాయం అనేది కేంద్రం నుంచి మన రాష్ట్రానికి గ్రాంట్ రూపంలో వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఎక్కువ పని దినాలను ఎంచుకోవాలి. అదేవిధంగా పనిని ఈ గ్రాంట్ల రూపంలో తీసుకొచ్చే విధంగా అధికారులందరూ కూడా కృషి చేస్తారు. రైతులు కూడా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, ఏమేమి మనం ఈ పథకంలో లబ్ధి పొందొచ్చు అనేది వివరంగా చెప్పారు ఫీల్డ్ అసిస్టెంట్ ప్రసాద్ గారు. దానికి అనుగుణంగా ఉపయోగించుకో ప్రభుత్వంలో అనేక పథకాలు ఉన్నాయి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే అనేక సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, రాష్ట్ర గవర్నమెంట్కి సంబంధించి అనేక పథకాలు ఉంటాయి. వాటిని ఉపయోగించుకోవడంలో మనం సరిగా వినియోగించుకోలేము అనమాట. కాబట్టి అలాంటివి పథకాలన్నింటిని కూడా ఉపయోగించుకొని గ్రామాభివృద్ధిలో భాగంగా ఎక్కువ పనిదినాలు పనిచేయాలి. అదేవిధంగా సీసీ రోడ్లు నిర్మాణం చేస్తున్నారు. నా వరకు కొత్త చంద్రగూడెంలో కూడా ఒక సీసీ రోడ్డు ప్రతిపాదించారు. అదేవిధంగా ఇంకొక సీసీ రోడ్డు కూడా ఉంది. అదేవిధంగా కొత్త చండ్రగూడెం గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ కూడా వేస్తే, గతంలో సిమెంట్ రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేశారు. డ్రైనేజ్ వ్యవస్థ కూడా బాగు చేసినట్లయితే గ్రామం పరిశుభ్రంగా ఉంటుంది. అదేవిధంగా మిగతా గ్రామాలన్నీ కూడా మన గ్రామ పంచాయతీలో గ్రామాలన్నీ కూడా సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ ఇప్పుడు అనేక గ్రామాలు మీరు చూడండి, నేను చూస్తా ఉన్నాను. బాడవ గ్రామాలు అవ్వచ్చు, కోనపరాజు పర్వ గ్రామాలు అవ్వచ్చు, రెడ్డిగూడెం ఏరియాలో, పోరాట నగర్ ఏరియాల్లో విష జ్వరాలతో బాధపడతా ఉంటారు ఎక్కువగా మీరు సీజన్ వారీగా వచ్చినప్పుడు. కానీ చండ్రగూడెం గ్రామ పంచాయతీలో అటువంటి కేసులు చాలా తక్కువగా, అరుదుగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే పరిశుభ్రంగా ఉంచడంలో మనోళ్ళు ముందుంటారు కాబట్టి. అలాగే డ్రైనేజీలు, రోడ్లు కూడా మనం ఇంకా మెరుగుపరుచుకొని ఈ వ్యవస్థ అన్నిటి కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే ఆరోగ్యంగా కూడా మనం ఉంటాం. దాన్ని మించిన వేరే ఆస్తి ఏం అవసరం లేదు. కాబట్టి మనిషికి ప్రథమంగా ఆరోగ్యంగా పరిశుభ్రంగా ఉండాలి, వీధి లైట్లు వెలగాలి, సమయానికి వాటర్ రావాలి, డ్రైనేజీలు ఉండాలి, సిమెంట్ రోడ్లు ఉండాలి, మౌలిక వసతులు ఉంటే చాలు మనం ఆరోగ్యంగా బతకొచ్చు. కాబట్టి ప్రప్రథమంగా మనం ప్రభుత్వం నుంచి కోరుకునేది ఏదైనా ఉందంటే మౌలిక వసతులు సక్రమంగా ఉండాలి, ప్రభుత్వంతో మనం పని చేయించుకోవాలి. అదేవిధంగా మీరందరూ కూడా ఈ ఉపాధి హామీ పథకాన్ని ఉపయోగించుకొని మరిన్ని పని దినాలు పనిచేసి గ్రామాభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి గ్రామ పెద్దలందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.